హలో ఫ్రెండ్స్, రేపు నాగులచవితి. నాగులచవితి అనగానే మనం చేసే మొదటి పని పుట్టలో పాలు పోయటం. అలా ఎందుకు చేస్తామో తెలుసా? పుట్టలో పాలు పోయటం వల్ల కుజదోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోయి అందరికీ మంచి జరుగుతుంది. భర్త పిల్లలు ఎటువంటి బాధలు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ పుట్టలో పాలు పోస్తాము. పెళ్లి కావలసిన వారు, సంతానం కోరుకునేవారు ఆ వరం కోరుకుంటూ పుట్టలో పాలు పోయాలి. ఆ వరం తప్పక నెరవేరుతుంది. పుట్టలో పాలు పోసేటప్పుడు తండ్రి నాగేంద్ర, పగలనక రాత్రనక చూసి చూడక పనుల ఒత్తిడిలో తిరుగుతున్న తన వారినందరినీ కాపాడమంటూ, తోక తొక్కితే తనవాడనుకో, నడుం దొక్కితే నావాడనుకో, పడగ దొక్కితే పారిపో, తల దొక్కితే తొలగిపో అంటూ వేడుకుంటూ పుట్టలో పాలు పోయాలి. స్వామివారికి చలిమిడి, చిమ్మిరి, పానకం, వడపప్పు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించుకోవాలి. చివరిగా పుట్ట మీద కొంచెం నూకను వేసి ఈ నూక తీసుకుని మా మూకని కాపాడమంటూ వేడుకోవాలి. పుట్టలు దగ్గరలో అవకాశం లేని వాళ్ళు ఇంట్లోనే ఒక పళ్ళెంలో బియ్యపిండితో పుట్టలాగా తయారు చేసి కోవలు పెట్టి అదే పుట్టగా భావించి పాలు పోసినట్లయితే ఇంతటి శుభము జరుగుతుంది. చివరిగా ఇంటికి వచ్చేటప్పుడు కొంచెం పుట్టమన్ను తీసుకొని ఇంటికి తీసుకొచ్చి పిల్లలకి చెవులకు పెడితే చాలా మంచిది. ఆ నాగేంద్రుని దయ వల్ల మనందరికీ మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.